హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నా. సో ఈరోజైతే
చిన్న ముద్ద. నవ్వులు, చిన్నగా నవ్వులు, టెన్షన్ ఏం లేదు.
బాగుంది, కొంచెం గోంగూర పచ్చడిలా ఉంది. సూపర్గా ఉంది. కొంచెం నెయ్యి వేసుకుంటే ఇంకా సూపర్.
ఆ తాలింపు గింజలు తగులుతూ ఆ పులుపు సూపర్ ఉంది కదా, కమ్మగా ఉందండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, కావాలని కొంచెం నచ్చితే ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను వెయ్యి పచ్చళ్ళు చేయాలనుకుంటున్నాను, మీరందరూ బ్లెస్ చేస్తే ఖచ్చితంగా అవుతుంది. ఓకేనా? బాయ్. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో మీకు ఇప్పుడు దగ్గరకు వచ్చా అమ్మాయి, దగ్గరకు వచ్చాయి. ఏమ్మా, వావ్ అనన్, బ్యూటిఫుల్ డ్రాయింగ్ అనన్, చూపించుదురా. మా అమ్మాయి డ్రాయింగ్ వేసింది చూడండి, ఎంత బాగా వేసింది. అని నువ్వేం చేస్తావు తెలుసా, నీ ఫోటో ఏదైనా ఉందనుకో, దీన్ని కట్ చేసి ఆ ఫొటోస్ అతికించుకోవచ్చు. ఫోన్ వస్తుందమ్మా, ఎవరు చూడండి, ఒక్క నిమిషం అండి. సో ఇప్పుడైతే మనం పచ్చడి చేయబోతున్నాం కదా, దానికి కావాల్సింది ఎండుమిరపకాయలు పచ్చడి అండి. ఎండుమిరపకాయలు, చింతకాయలు, ఉల్లిపాయ వేసి చేస్తే అండి సేమ్ మనకి గోంగూర పచ్చడి తిన్నట్టే ఉంటుందండి. చాలా బాగుంటుంది అనమాట. చాలా సింపుల్గా చేసుకునే పచ్చడి. సో ఇవి కావాల్సిన మెజర్మెంట్ మెజర్మెంట్స్ అంటున్నాను నేను, ఐటమ్స్ ఐటమ్స్ ఒకసారి చూసేయండి. సో ఇదిగోండి ఇవన్నమాట. అంతే. అలాగే కరివేపాకు, తాలింపుకి సంబంధించిన ఐటమ్స్ డీటెయిల్స్ అంటున్నా ఐటమ్స్ అండి, అంత కన్ఫ్యూజ్ అవుతుంది. ముందుగా కళాయి పెట్టుకుంటున్నానండి. సో మా పచ్చడి వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. పచ్చడి అంటే ఎంత ఇష్టపడుతున్నారో నాకు అర్థమైపోతుంది, నాకు కూడా చాలా ఇష్టం. మన ఇంట్లో ఎన్ని కూరలున్నా ఒక పచ్చడి ముద్ద ఒక ముద్ద ఫస్ట్ కొంచెం తిన్నాకే తింటాం కదా చాలా వరకు అయితే. సో కానీ ఎండాకాలం కదండి, ఎక్కువ పచ్చళ్ళు అయితే తినద్దు, కొంచెం టేస్ట్ తిన్నా మజ్జిగ తాగటం మర్చిపోకండి, సరేనా? రోజు పచ్చళ్ళు తినడం అనేది కూడా అంత హెల్త్కి మంచిది కాదు. జస్ట్ నేను చూపిస్తున్నాను, మీరు ఎప్పుడైనా అప్పుడప్పుడు చేసుకుంటారని. Okay,
మీ షర్ట్ కలర్ బాగుంది.
thank you so much. So ముందుగా ఇందులో ఆయిల్ వేస్తున్నానండి.
లూజ్ అయిపోయింది మీ షర్ట్, బక్కగా అయ్యారు.
నన్ను పొగట్టడానికి వచ్చాను.
అవును, అప్పటికి ఇప్పటికి చాలా బక్కగా. ఇయర్స్ షర్ట్ అది.
మనం ఏదైనా సరే అనుకుంటే సాధించగలమండి. సన్నబట్టం పెద్ద గొప్ప విషయం కాదు.
బక్కగా అవ్వట్లేదే.
అనుకోవాలి, మనసుకి తీసుకోవాలి ఏదైనా సరే.
తీసుకుంటున్నా, బొచ్చ కరగట్లేదు.
సో ఎండుమిరపకాయలు వేస్తున్నానండి. నూనె వేసిన తర్వాత ఎండుమిరపకాయలు ఒక ఇవి కారంగా ఉన్నాయా లేనివా చూసి దాన్ని బట్టి చింతపండు యాడ్ చేసుకోవాలి. నేను ఒక ట్వంటీ గ్రామ్స్ వరకే తీసుకున్నానండి, జస్ట్ ట్వంటీ గ్రామ్స్ వరకే. ఓకేనా? అవి కొంచెం వే కొంచెం వేడవ్వాలండి.
సన్నటి మంట మీద వేపుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతాయండి. ఇవి కొంచెం వేగగానే దీంట్లో జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుందాం. జీలకర్ర కూడా యాడ్ వేస్తున్నాను. ఒక పా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి జీలకర్ర. ఒకసారి ఇలా కలుపుకుందాము. ఇవి కొంచెం వేడెక్కగానే వెల్లుల్లిపాయలండి, పొట్టు తీసి పెట్టుకున్నాను. వీటిని కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. మంచిగా వేగనిద్దామండి. ఒక వన్ ఒక టెన్ సెకండ్స్ ఫిఫ్టీన్ సెకండ్స్లోనే వేగిపోతాయి అన్నమాట. ఎక్కువసేపు ఏం ఆగక్కర్లేదు వీటిని. ఎండిపాయ ఎండుమిరపకాయలు వేగుతుంటేనే కమ్మటి వాసన సువాసన వస్తుంది తెలుసా అండి, ఎంత బాగుంటుందో. సో అంతే అండి, వేగిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకుందాం వీటిని. సో మనం ఇప్పుడు మిక్సీ వేసుకుందామండి. ముందుగా సాల్ట్, రాళ్ళుప్పు కూడా వేసుకోవచ్చు మీరు. ఇప్పుడు ఈ మిక్సీలో వేసేసుకుందాం. అలాగే ఇందులో నానబెట్టుకున్న చింతపండు అండి, దీన్ని మనం ఎత్తు లేకుండా చూసుకొని దీన్ని కూడా మనం దీంట్లో వేసేసుకోవాలి. సరే అండి, వేసేస్తున్నాను. సో ఇప్పుడు మనం దీని మీద మూత పెట్టేసుకొని చక్కగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. రోట్లో అయితే తొందరగా మెదగదండి, అందుకని నేను మిక్సీ వేస్తున్నాను. అందరిలలో రోలు అవైలబుల్గా ఉండకపోవచ్చు కదా, సో అందుకని చెప్పేసి అనమాట. సరేనా? ఇప్పుడు మనం దీన్ని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టాను, ఒకసారి చూద్దాం రండి. ఒక ఇత్తనం వచ్చిందండి. సో ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్నాను కదా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే చాలా సింపుల్ అండి. ఇప్పుడు ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కను తీసుకొని ఉల్లిపాయని తీసుకొని కట్ చేసి వేయాలి.
ఒక నాలుగు ముక్కలకి వేసి ఒక్కసారి మిక్సీ పట్టుకున్నాను. సరే అండి, ఒకసారి మిక్సీ ఒక్కసారి అలా ఆడిచ్చేసి వస్తాను. ఇదిగోండి, ఇలా మనం ఒక్కసారి మిక్సీ పట్టుకుంటే ఏంటంటే ముక్కలు పెద్ద పెద్దగానే ఉంటాయి అన్నమాట. ఉల్లిపాయ ముక్కలు తినేటప్పుడు తగులుతూ ఉంటాయి అన్నమాట. ఎంత బాగుంటుందో. ఉల్లిపాయ కావాలి కంపల్సరీ అని అని మరి అని మరీ అడుగుతారు ఇంట్లో వాళ్ళు. చాలా బాగుంటుందండి ఎండుమిరపకాయలు ఈ ఉల్లిపాయ పచ్చడి. ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్ తాలింపు పెట్టాలి, చూపిస్తాను, చూసేయండి. తర్వాత టేస్ట్ కూడా చేస్తాను. సో ముందుగా ఈ పచ్చడి అంతా కూడా ఒక ప్లేట్లో తీసుకుంటున్నానండి. చాలామంది అంటున్నారు మీరు మల్టిపుల్గా ఎలా చేయగలుగుతున్నారు, వంట వీడియోలు, బట్టల వీడియోలు, ఇవ రియల్ ఎస్టేట్ ఇవన్నీ ఎలా చేయగలుగుతున్నారు, గోల్డ్ వీడియోస్ అని అడుగుతున్నారు. మనకి పని లేదని అనుకోవడం కంటే ఉన్న పనిని జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్ళిపోతే ఖచ్చితంగా మంచి ఫలితం లభిస్తుందండి. మనకి ఇప్పుడు సోషల్ మీడియా ఉంది కాబట్టి అదృష్టం కొద్దీ దాన్ని మనం చక్కగా యూటిలైజ్ చేసుకోవాలి అనేది నా అభిప్రాయం అన్నమాట. సో మీరు ఒకవేళ పచ్చడి తాలింపు పెట్టకుండా తినచ్చు అనుకుంటే అలా కూడా తినేవాళ్ళు ఉంటే తినచ్చు. చూడగానే అసలు టెంప్ట్ అయిపోతారండి, అంత బాగుందో అసలు పచ్చడి అయితే. పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా కారం కారంగా ఉల్లిపాయలు తగులుతుంటే అసలు ఎంత బాగుంటుంది అనుకున్నారు, మామూలుగా ఉండదు. సో ఇప్పుడు మనం తాలింపు పెట్టేసుకుందాం. ఎంత కావాలో అంత ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కగానే తాలింపు దినుసులు దగ్గర పెట్టుకోండి. తాలింపు దినుసులు వేసుకోవాలి. రెగ్యులర్ తాలింపు ఎక్కువ ఉంటే బాగుంటుందండి, కరకరలను తగులుతూ ఉంటాయి కదా, బాగుంటుంది. అలాగే ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు కూడా వేయాలి, కరివేపాకు కూడా వేయాలి, ఎల్లిపాయలు కూడా వేయాలి. ఎల్లిపాయలు నలిచావా లేకపోతే తప్పని పేలుతాయి. ఒక నల్
ఎందుకున్నాయి ఎల్లిపాయలు తీసుకురావాలి.
నలచకపోతే కష్టం కదా, అందుకని. సో ఇప్పుడు కొంచెం వేడెక్కాయి కదండి, దీంట్లో ఇప్పుడు ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుందాం. కొంచెం స్టవ్ తగ్గించి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఇంగువ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే కొంచెం ఇంగువ, ఇంగువ ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, స్టవ్ ఆఫ్ చేశానండి. ఇప్పుడు పచ్చడిని దీంట్లో పంపించేద్దాం.
ఇది ప్లాస్టిక్ గరిటె కాదండోయ్, సరేనా? స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం కాబట్టి ఇంకా దీన్ని ఇలా వదిలేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ప వేడి వేడి అన్నంలో తిందామండి, అదిరిపోతుంది అసలు టేస్ట్. ఇదిగోండి పచ్చడి తీసేసుకొని ఇలా ప్లేట్లో వేసేసుకొని తింటే ఉంటుంది నా సామి రంగా, అదిరిపోయింది కదండి రుచి. సరేనా? ఉల్లిపాయ చూసారా ఎంత బాగుందో. ఇదిగోండి ఎండుమిరపకాయని ఎప్పుడైనా సరే ఇలా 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 నలిపి తినాలన్నమాట. నోట్లో అయితే నీరు ఊరుతుందండి బాబు, కలుపుతుంటేనే ఎంత కమ్మగా అనిపిస్తుందో అసలు. మొత్తం అన్నం కలవాలి కదండి, ఎంతసేపు కలుపుతాం అనుకోకండి, కొంచెం ఎక్కువగా కలుపుతా.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకున్నా. సో ఈరోజైతే
చిన్న ముద్ద నవ్వులు, చిన్నగా నవ్వులు, టెన్షన్ ఏం లేదు.
బాగుంది, కొంచెం గోంగూర పచ్చడిలా ఉంది, సూపర్గా ఉంది. కొంచెం నెయ్యి వేసుకుంటే ఇంకా సూపర్.
ఆ తాలింపు గింజలు తగులుతూ ఆ పులుపు సూపర్ ఉంది కదా, కమ్మగా ఉందండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, కావాలని నచ్చితే ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను వెయ్యి పచ్చళ్ళు చేయాలనుకుంటున్నాను, మీరందరూ బ్లెస్ చేస్తే ఖచ్చితంగా అవుతుంది. ఓకేనా? బాయ్.